Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే చూడండి, మేము ఊట్లపల్లి నుంచి జీకే రాస్పల్లికి అయితే వెళ్తూ ఉన్నాము. ప్రజెంట్ అయితే చూడండి, ఇంటి దగ్గర బాబుకైతే చెప్పులు వేస్తూ ఉన్నారు మా హస్బెండ్. నా దగ్గర అయితే వేసుకోలేదు, వాళ్ళ డాడీ దగ్గరే వేసుకుంటా ఉన్నాడు. ఇంకా చెప్పులు అయితే వేసుకొని మేమైతే బయలుదేరిపోయాము. బయలుదేరిపోయి ఇంకా వెంకటగిరి దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా బాబు అయితే బ చూడండి నిద్రపోయాడు. బయలుదేరిన పది నిమిషాలకే ఇంకా చల్లగా గాలి వస్తుందని నిద్రపోయాడు. చూడండి, మేమైతే వెంకటగిరి క్రాస్ రోడ్ నుంచి రైట్ అయితే తీసుకున్నాము. ఇంకా రాపూర్ రూట్ అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. రాపూరు రాపూర్ నుంచి ఇంకా రాజంపేట, నెక్స్ట్ సానిపాయ, జీకే రాస్పల్లి, నెక్స్ట్ సుండుపల్లి. మేమైతే వెళ్ళే లోపల ఖచ్చితంగా ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా మేమైతే చూడండి వెళ్తూ ఉన్నాము. మా హస్బెండ్ వల్ల నానమ్మ కర్మంతరాలు, అందుకోసం అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. చనిపోయి ఫార్టీ డేస్ అయితే అయింది. ఇంకా ఫార్టీ డేస్కి అయితే కర్మంతరాలు చేస్తూ ఉన్నారు. అందుకోసం అయితే ఒకరోజు ముందే మేమైతే బయలుదేరిపోతూ ఉన్నాము. ఇంకా ప్రజెంట్ అయితే చూడండి, మేమైతే వెంకటగిరి నుంచి రాపూర్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇదైతే రాపూర్ ఘాట్ సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోతూ ఉంది ఫ్రెండ్స్. మేమైతే ముందు మొహరం పండక్కి వచ్చినప్పుడు ఇంకా అలా రాపూర్లో అయితే తిరిగాము ఈ రాజంపేట రోడ్డు పైన. కాసేపు అయితే నేనైతే వీడియో చేసి పెట్టున్నాను, రాపూర్ ఎంజాయ్మెంట్స్ అని ఫుల్ వీడియో చూడకపోతే చూసేయండి. మా బ్రదర్స్, నేను, ఇంకా మా సిస్టర్స్ అందరం కలిసి అలా అయితే వచ్చాము మొహరం పండగకు వచ్చినప్పుడు. ఇప్పుడైతే మేము సుండుపల్లికి వెళ్ళడానికైతే ఈ రోడ్డు మీద అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, కోతులు అయితే ఎక్కువ ఉన్నాయి రోడ్డు పైన. అక్కడక్కడక్కడ గుంపులు గుంపులుగా కూర్చో ఉన్నాయి కోతులు. ఇంకా ఇదే ఫ్రెండ్స్ మేము వచ్చిన బ్రిడ్జ్. మొన్న పండగకు వచ్చినప్పుడు అందరం ఈ బ్రిడ్జ్ వరకు అయితే వచ్చాము బండిలో. ఇంకా ఇదంతా చూడండి రాపూర్ ఘాట్ సెక్షన్. మేమైతే ఒక దగ్గర అయితే నిలబెట్టాం ఫ్రెండ్స్ బండి. బాబు అయితే ఇప్పుడే నిద్ర అయితే లేసాడు. ఇంకా బాబునైతే దించి కొన్ని వాటర్ అయితే తాపిచ్చాము. వాటర్ తాపిచ్చేసిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకుందామని ఇంకా మేమైతే ఆగున్నాం చూడండి. లొకేషన్ అయితే చాలా బాగుంది కదా, అందుకోసమే ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నాను. ఫోటో వీడియో అయితే బాబుకి హస్బెండ్కి అయితే తీస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. బాబు అయితే నిద్ర లేవగానే ఈ మొత్తం చూసుకుంటా ఉన్నాడు, ఎక్కడికి వచ్చేసాం మేమని. ఇదంతా చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ అయితే.
ఇంకా మేమైతే అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా లాంగ్ జర్నీ అయితే మధ్య మధ్యలో ఆగి వెళ్తూనే ఉంటాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది బైక్లో జర్నీ అయితే. మనకు ఎక్కడ కావాలంటే అక్కడ ఆగి కాసేపు అయితే వెళ్తూ ఉండొచ్చు. బస్సులో అయితే అసలు నాకు సెట్ అవ్వదు, వామిటింగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి బస్సు ఎక్కినప్పటి నుంచి. ఇంకా ప్రాణం అంతా అలసిపోతుంది. అందుకోసం అయితే ఎప్పుడు మేమైతే బైక్లోనే వెళ్తాము లాంగ్ జర్నీకి. బైక్లో తిరగడం అంటే నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ మా వారితో. ఇంకా చూడండి, నేనైతే వీడియో తీసుకుంటా ఉన్నాను. ఇవన్నీ స్వీట్ మెమోరీస్లా ఉండిపోతాయి ఫ్రెండ్స్ మాకైతే. ఇంకా మేమైతే రా రాజంపేటకి దగ్గరలో ఒక చిన్న ఊరైతే ఉంది. అక్కడ చూడండి అరటిపళ్ళు గెలలు అయితే అమ్ముతూ ఉన్నారు. నేనైతే మా వారిని బండి ఆపి మూడు డజన్లు అయితే తీసుకున్నాను. ఇంకా దారిలో తింటూ ఇంకా కొన్ని కోతులు అయితే కనిపిస్తూ ఉన్నాయి, కోతులకు వేద్దాము అని నేనైతే తీసుకున్నాను మూడు డజన్లు. గెలొచ్చి two hundred, two fifty, three hundred అయితే చెప్తా ఉన్నారు తాత. చూడండి, బాబుకైతే ఒక అరటిపండు అయితే తినిపించేసి ఇంకా మా వారు ఒకటి తిన్నారు, నేను ఒకటి తినేసి అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇంకా చిట్వేల్ దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. మా బండి హారన్ దగ్గర ఒక నట్టు అయితే పడిపోయింది, లూజ్ అయిపోయి. అందుకోసం అయితే బైక్ మెకానిక్ షాప్ దగ్గర ఆపి చిట్వేల్లో నట్టు అయితే వేపించుకున్నాం. వేపించుకొని ఇంకా చిట్వేల్ నుంచి చూడండి బయలుదేరుతా ఉన్నాం. ఇదంతా చిట్వేల్ ఫ్రెండ్స్. ఘాట్ సెక్షన్ అయితే దాటేసాము, రాపూర్ ఘాట్ సెక్షన్. నెక్స్ట్ అయితే రాజంపేట వెళ్ళి రాజంపేట నుంచి మళ్ళీ ఇంకొక ఘాట్ సెక్షన్ అయితే ఉంటుంది. ఇంకా మేమైతే చూడండి ఫ్రెండ్స్ చిట్వేల్ దగ్గర ఇంకా పెట్రోల్ అయితే పట్టించుకున్నాం. ఆగి ఫైవ్ హండ్రెడ్కి అయితే పట్టించుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా పట్టించుకొని చూడండి బయలుదేరిపోయాం. రాజంపేట దగ్గరకు అయితే వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రాజంపేట ఎంట్రన్స్ బ్రిడ్జ్ అయితే వచ్చేసింది కదా, ఇదే ఇంకా రాజంపేట ఎంట్రన్స్. ఇక్కడ అయితే చూడండి మొక్కజొన్న కంకి ఇంకా పల్లీలు అయితే అమ్ముతా ఉన్నారు. మా వారైతే ఒక మొక్కజొన్న కంకి అయితే తీసుకురమ్మన్నారు. సరే అని నేనైతే చూడండి దిగేసి బండి ఒక మొక్కజొన్న అయితే కంకి తీసుకొచ్చేసాను. ముప్పై రూపాయలు ఫ్రెండ్స్. తెచ్చి బాబు దగ్గర అయితే ఇచ్చేసాను. కాలుతా ఉందంట, అందుకని తీసుకోలేదు వాడు. ఒక కంకి తీసుకొని ఇంకా మేమైతే బయలుదేరుతా ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి ఇదంతా రాజంపేట. ఇంకా ఇదైతే బస్సు నిలబడి ఉంది కదా, అదైతే రాజంపేట పాత బస్ స్టాండ్. ఇదైతే చూడండి టెంపుల్.
రాజంపేటకి అయితే నేను ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయితే వచ్చున్నాను. మా ఆంటీ వాళ్ళ కూతురు అయితే ఇక్కడ ఉంటుంది, ఇక్కడే మ్యారేజ్ చేస్తున్నారు. ఇక్కడైతే వస్తూ ఉంటాం ఫ్రెండ్స్ మేము అప్పుడప్పుడు ఆంటీ వాళ్ళ కూతురు ఇంటికి. ఇంకా ఇదైతే చూడండి రాజంపేట బ్రిడ్జ్. రాజంపేట దాటుకున్న తర్వాత ఇంకా మా ఊరు వెళ్ళడానికి బ్రిడ్జ్. ఇక నేనైతే మొక్కజొన్ననైతే బాబుకి కొంచెం అయితే తుంచి చేశాను, బాబు తింటా ఉన్నాడు. ఇక మిగతాదైతే నేను మా హస్బెండ్ అయితే తింటూ ఇంకా మాట్లాడుకుంటూ అలా వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే రాజంపేట ఘాట్ అయితే ఎక్కేసాము. చూడండి ఇదే రాజంపేట ఘాట్. ఇక్కడైతే ఇంకా బాలరాజుపల్లి నది అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి, చాలా బాగుంటుంది క్లైమేట్ అయితే. ఇంకా చూడండి కనిపిస్తూ ఉంది కదా బ్రిడ్జ్, అదే ఫ్రెండ్స్ బాలరాజుపల్లి నది, చాలా ఫేమస్ అన్నమాట ఈ నది అయితే. మేమైతే బాలరాజుపల్లి నదికి కొంచెం ముందే ఆపి ఇంకా ఫొటోస్ అయితే తీసుకున్నాము. చూడండి ఇదంతా ఇంకా బాలరాజుపల్లి అయితే స్టార్ట్ అయిపోయింది ఘాటు దిగగానే. చూడండి బోర్డు అయితే ఉంది బాలరాజుపల్లి అని. ఇంకా బాలరాజుపల్లిలో స్టార్టింగే టెంపుల్ అయితే వచ్చేసింది. ఈ నది దగ్గర మేమైతే ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చున్నాం ఫ్రెండ్స్. అప్పుడైతే ఫుల్గా నీళ్ళు అయితే ఉన్నాయి అక్కడక్కడ. మేమైతే ఈ బ్రిడ్జ్ కిందకి దిగి కాసేపు అయితే నీళ్ళలో బాగా ఆడుకొని ఇంకా మేమైతే రాపూర్కి అయితే బయలుదేరిపోయాము. ఇప్పుడైతే ప్రజెంట్ నీళ్ళు అయితే అసలు ఏం లేవు. చూడండి దూరంలో చిన్న గుడి కూడా కనిపిస్తూ ఉంది నదిలో. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కింద అయితే చూడండి క్రికెట్ ఆడుతూ ఉన్నారు. ఇదంతా విలేజ్ అన్నమాట బాలరాజుపల్లి. మా బాబు అయితే కిందకి వెళ్దాం కిందకి వెళ్దాం అంటా ఉన్నాడు. క్రికెట్ ఆడతాడంట వాడు, చెప్తా ఉన్నాడు, నాన్న క్రికెట్ ఆడుతూ ఉన్నారు పోదాం పోదా అంటా ఉన్నాడు మా హస్బెండ్తో. ఇంకా చూడండి ఫ్రెండ్స్ మొత్తం రోడ్ అంతా కనిపిస్తూ ఉంది చూడండి. పైన అంతా ఘాట్ సెక్షన్, అదంతా దిగి అయితే మేము వచ్చాము. ఇంకా నెక్స్ట్ అయితే మళ్ళీ ఘాట్ సెక్షన్ అయితే ఎక్కాలి. చూడండి వీళ్ళైతే ఆడుకుంటా ఉన్నారు కాసేపు.
అలా కాసేపు ఆడుకొని ఇంకా వాటర్ అయితే తాగేసి వాటర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్ రాజంపేటలో దిగి. ఇంకా వాటర్ అయితే తాగేసి అక్కడ నుంచి కూడా ఇంకా మళ్ళీ బయలుదేరాం. కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో లొకేషన్, నాకైతే చాలా బాగా నచ్చేసింది. చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. నేను చూడండి మా వారు స్పెట్స్ అయితే నేను తీసి పెట్టుకునేసాను, మా వారి గ్లాసెస్. ఇంకా ఫొటోస్ తీసుకొని అక్కడి నుంచి కూడా బయలుదేరిపోయాను ఫ్రెండ్స్ నేను. బాలరాజుపల్లి నది. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి మేమైతే ఘాట్ ఎక్కేస్తా ఉన్నాము. ఈ ఘాటు ఎక్కి దిగితే నెక్స్ట్ అయితే సానిపాయి వచ్చేస్తుంది. ఇంకా మేమైతే చూడండి ఫ్రెండ్స్ సానిపాయి దగ్గర అయితే వచ్చేసాము. బాలాజీ స్వీట్ బేకరీకి కొన్ని స్వీట్స్ అయితే తీసుకెళ్దామని. ఇంకా రిలేటివ్స్ ఇంటికి వెళ్తున్నాం కదా, అందుకోసం ఖాళీ చేతులతో వెళ్లకుండా స్వీట్స్ అయితే తీసుకుంటా ఉన్నాము. దారిలో వన్ కేజీ అయితే చెప్పాం friends sweets, half half K G two boxes. ఇంకా మా అత్త వాళ్ళకి ఒక బాక్స్, నెక్స్ట్ వచ్చి మా అత్త వాళ్ళ తమ్ముడు వాళ్ళకి ఒక బాక్స్, టూ బాక్సెస్ అయితే ఇచ్చేసారు అన్న. త్రీ హండ్రెడ్ అంట ఫ్రెండ్స్ స్వీట్స్ అయితే కేజీ. ఇంకా మా బాబు హస్బెండ్ అయితే చూడండి పాల్కోవా అయితే తింటా ఉన్నారు. ఇంకా అరటిపళ్ళు ఫ్లవర్స్ అవి తీసుకుందామంటే ఈ సానిపాయిలో అస్సలు కనిపించలేదు ఫ్రెండ్స్. అందుకోసం స్వీట్స్ ఒకటే మేమైతే తీసుకెళ్తా ఉన్నాం. ఇంకా స్వీట్స్ అయితే తీసుకొని మా ఊరికైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. చూడండి మా ఊరికైతే దగ్గరలో ఉన్నాం. ఇక్కడంతా మామిడి తోటలే ఎక్కువ ఉంటాయి. మా హస్బెండ్ వాళ్ళకు కూడా మామిడి తోట ఉంది. ముందు వెళ్ళినప్పుడు నేనైతే వీడియో తీసి పెట్టున్నాను, చూడకపోతే నా ఛానల్లో అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.